అసలు మూత్రం తగిలితే అపవిత్రం అయిపోవడం ఏమిటి? మూత్రం మన శరీరంలో ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. శరీర అంతర్భాగంలో మూత్రం ఉండగా బయటకు వచ్చింది శరీరానికి తగిలితేనో వస్త్రానికి తగిలితేనో అపవిత్రం అయిపోతాం అనేటువంటి భావన ఏ రకంగానూ సమర్థనీయం కాదు.
ఏం సుబ్బరాజు గారు, ఈ సౌలభ్యం మూత్రానికేనా, మల విసర్జనకు లేదా? ఇదే లాజిక్ని మలానికి కూడా ఆపాదించండి. శరీరం లోపల ఉండే మలం బయటకు రాగానే కడుక్కోవటం ఎందుకు, అలానే తిరగండి అని ఏ లాజిక్ అయితే మీరు మూత్ర విసర్జనకు ఉపయోగించి మాకు చెప్పారో దానిని మల విసర్జన కోసం కూడా ఉపయోగించి దానిపై ఆచరించి మిగిలిన నాస్తికులందరికీ బోధించండి. నవ్వకండి. నాస్తికులమని చెప్పుకోవటానికి నామోషీగా భావించి హేతువాదులం అని చెప్పుకుని బతికే ఈ హేతువాదుల ఆలోచన విధానం ఏమిటో మనకు దీని నుంచి అర్థమవుతుంది.